ఆత్మబోధ Episode three. మనసు నా సాధనం, యజమాని కాదు. మనసు చేసిన ఆటలు. ఒక యువకుడు రాత్రి ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. ముఖంలో అయోమయం. చెత్తగా పడిన ఆలోచనలు, కలత దృశ్యాల మాంటేజ్, కోపం, దుఃఖం, గర్వం, భయం. మనసు అనే రాజ్యం కొన్నిసార్లు మన నిజమైన యజమాని అయిపోతుంది. భావాలెదురుతోట ఆలోచనలు ఎగిరిపోతుంటాయి. మనం కేవలం ప్రయాణికుల్లా మారిపోతాం. యువకుడు తరలోనే, ఈ ఆలోచనలు నాకు ఎందుకు ఈ నాటలు చేస్తాయి? నేను ఇవి నియంత్రించలేనట్టేనా?
గురువు వద్ద ప్రశ్న. ఉదయం సూర్యకాంతి. యువకుడు గురువర్య ఆశ్రమానికి పరుగెత్తుకుంటూ వస్తాడు. యువకుడు బాదుతో, గురువర్యా, నా మనసు నన్ను విన్నేది లేదు. ఎవరైనా మాట చెపితే కోపం, ఏదైనా తప్పు జరిగితే భయం, ఎవరైనా పొగడితే గర్వం. ఇవన్నీ నియంత్రించలేకపోతున్నాను. గురువు శాంతంగా, అది నీ మనసే బిడ్డా, నీ సాధనం. నువ్వు దానిని పాలించాలి. కాని ఇప్పుడది నిన్నే పాలిస్తోంది.
గుర్రం మరియు స్వారీ. గురువు ఒక గుర్రాన్ని చూపిస్తాడు. అది పరుగెడుతోంది. గురువు, ఈ గుర్రాన్ని చూడు, ఇది శక్తివంతం. కాని స్వారీ లేకుండా దీనికి దారి తెలియదు. గుర్రం అంటే మనసు, స్వారీ అంటే నువ్వు, అంటే ఆత్మ. గురువు గుర్రానికి పట్టాలు వేస్తాడు. పట్టాలు లేకపోతే మనసు ఏదో దిశగా పరిగెడుతుంది. అప్పుడు అది యజమాని. పట్టాలు నీ చేతిలో ఉంటే మనసు నీ సాధనం.
అంతర్ముఖ సాధన. ధ్యానస్థితిలో యువకుడు కూర్చున్నాడు. శ్వాస, శరీరం, మనసు గమనిస్తున్నాడు. అతను తన మనసు ఎలా పనిచేస్తుందో గమనించాడు. కోపం ఒక మబ్బులా వస్తోంది. భయం ఒక చల్లని గాలిలా పోతోంది. ఆలోచనలు నదిలో తేలే ఆకుల్లా వస్తున్నాయి, పోతున్నాయి. యువకుడు అంతరస్వరం, ఇవి నేను కాదు, ఇవి కేవలం తరంగాలు, నన్ను ముంచలేవు. నీలికాంతి అతని హృదయానికి చుట్టూ వెలుగుతుంది.
సత్యబోధన. గురువు దగ్గర కూర్చున్న యువకుడు కొత్త శాంతి ముఖంలో. గురువు, బిడ్డా, మనసు కేవలం ఒక సాధనం మాత్రమే. దాని పని ఆలోచించడం. కాని ఆ ఆలోచనలు నిన్ను పాలిస్తే నువ్వు దాని బానిసవుతావు. యువకుడు వినయంతో,
అయితే ఎలా గురువర్యా? మనసుని ఎలా నా సాధనంగా మార్చాలి? గురువు: గమనించడం, అదే మొదటి పాఠం. నీ ఆలోచనలను నీవు చూస్తున్నావంటే నీవు మనసు కాదు అనే సాక్ష్యం. గురువు చెయ్యి ఆకాశం వైపు చూపిస్తాడు. గాలి చెట్లను కదుపుతుంది. అది చెట్టు కాదు. అదేవిధంగా ఆలోచనలు నిన్ను కదిలిస్తాయి. కాని నీవు ఆకాశంలాంటివాడివి, అచంచలమైనవాడు.
శాంతి అనుభవం. సాయంత్రం నది ఒడ్డున యువకుడు నిలబడి ఉన్నాడు. జలతరంగాలు నెమ్మదిగా కదులుతున్నాయి. యువకుడు సంతోషంగా, ఇప్పుడు అర్థమయింది, ఈ మనసు నా సేవకుడు, నేనే దీనికి యజమాని. అతను కళ్లను మూసి చిరునవ్వు నవ్వుతాడు. ధ్యాన సంగీపం పెరుగుతుంది. మనసును గమనించినవాడే మనసును జయించగలడు.
మనసు పరిగెడుతుంది, నీవు నిశ్చలంగా ఉండు. మనసు మాట్లాడుతుంది, నీవు మౌనంగా విను. అప్పుడది నీ సాధనమవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.